IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అమరావతికి మహర్దశ పట్టనుంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి నిర్మాణంపై మళ్లీ వేగంగా అడుగులు పడుతున్నాయి. అమరావతి నిర్మాణం కోసం గతంలో మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. ఇప్పుడు అదే ప్లాన్ ప్రకారం నిర్మాణం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి కేంద్రం నుంచి కూడా సాయం అందుతోంది. సుమారు 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి కేంద్రం బడ్జెట్లో కేటాయింపులు చేయడంతో పనుల్లో వేగం పెరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న నిర్మాణాలేంటి, అమరావతిపై ఏపీ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లనుంది? Watch the story.
Andhra Pradesh అంటే అమరావతి, అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్. ప్రస్తుతం ఇదే నినాదాన్ని తీసుకెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రానికి రాజధాని నిర్మాణం త్వరగా పూర్తి చేయాలనే ఒక టార్గెట్ పెట్టుకున్నటువంటి ప్రభుత్వం నిపుణుల నుంచి సలహాలు సూచనలు కోరుతుంది. అసలు ప్రస్తుతం అమరావతిలో నిర్మాణాలు ఏ దశలో ఉన్నాయి? నిపుణుల కమిటీ ఎలాంటి పరిశీలన చేస్తున్నారు? అమరావతి రాజధానిపై 10TV ground report మీకోసం.
ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు అడుగులు ముందుకేస్తున్నారు. ఈ రెండింటినీ ప్రాధాన్య అంశాలుగా భావించిన ఏపీ ప్రభుత్వం ఆ లక్ష్యాలను సాధించే దిశగా వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రధానంగా అమరావతి రాజధాని నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది సర్కార్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చిన వెంటనే అమరావతి ప్రాంతంలో ఉన్న పరిస్థితులపై సమీక్ష చేయడంతో పాటు క్షేత్రస్థాయిలో పర్యటించారు ఏపీ సీఎం చంద్రబాబు. అమరావతి నిర్మాణం పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాజధాని నిర్మాణం కోసం ముందుగా 2.5 ఏళ్ల గడువు పెట్టుకుంది ప్రభుత్వం. ఈ 2.5 ఏళ్లలో రాజధాని నిర్మాణంలో కీలకమైన శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టులతో పాటు ఎమ్మెల్యే, మంత్రులు, ఐఏఎస్ అధికారులు, హైకోర్టు జడ్జిల క్వార్టర్స్ను పూర్తి చేయాలనుకుంటోంది. అయితే 2019 ఎన్నికలకు ముందు ఈ నిర్మాణాలన్నీ పూర్తిగా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత 2019 నుండి 2024 వరకు వీటి నిర్మాణాలు మొదలు కాలేదు. అంతేకాదు, ఎక్కడ ఆగిపోయిన నిర్మాణాలు అక్కడే ఉండిపోయాయన్న విమర్శలు కూడా పెరిగాయి. గత 5 ఏళ్లుగా ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేకపోవడంతో వాటి స్థితిగతులేంటి, వాటి సామర్థ్యం ఏ విధంగా ఉంది, ఆగిపోయిన నిర్మాణాల నుంచి మళ్లీ ఇప్పుడు నిర్మాణాలను కొనసాగించవచ్చా లేక కొత్తగా నిర్మాణాలు చేపట్టాలా అనే దానిపై సందిగ్ధత ఏర్పడింది. దీంతో నిర్మాణ రంగ నిపుణుల నుంచి సూచనలు తీసుకుంటోంది ఏపీ ప్రభుత్వం. ఇందుకోసం హైదరాబాద్, చెన్నై ఐఐటి నిపుణుల బృందాలు ఆగిపోయిన నిర్మాణాలన్నింటినీ పరిశీలించారు. అయితే నిర్మాణాలకు సంబంధించిన నివేదికలు ఇవ్వడానికి కొంత సమయం కావాలని చెబుతున్నారు నిపుణులు. నిపుణుల నివేదిక వచ్చిన తరువాత ఈ నిర్మాణాల విషయంలో ప్రభుత్వం ముందుకెళ్లనుంది. వీలైనంత త్వరగా నివేదికలు ఇవ్వాలంటూ నిపుణుల బృందాన్ని కోరారు సిఆర్డీఏ అధికారులు.
The buildings. So it's a little premature to be talking about the stability of the buildings. We'll certainly evaluate everything. We have a good team. We'll be working with APCRDA and we'll submit a report on whatever our findings are as it relates to the stability of the buildings, whatever is the state of the buildings, and as to the completion, further completion for whatever intended function of these buildings. Sorry? Preliminary opinion. It's a little too premature. We've just been in one office, so I can't comment based on that. I think we are going to be here for a few days. We'll look around, we'll prepare a plan, we'll be testing material where required, and then we'll submit a report based on our findings. The buildings as they exist today, what is the fastest that we can get them occupational, and whatever needs to be done in the form of rectification.
ప్రధానంగా నిర్మాణంలో ఉన్న ఎమ్మెల్యే క్వార్టర్స్, ఉద్యోగుల క్వార్టర్స్, హైకోర్టు జడ్జిలకు సంబంధించినటువంటి భవనాల సముదాయాలను తక్షణమే పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. ప్రస్తుతం వీటి నిర్మాణం దాదాపు 80% పూర్తయింది. మిగిలిన నిర్మాణాలు పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్వార్టర్స్ నిర్మాణాలపై అధికారులతో సమీక్షించిన చంద్రబాబు 9 నెలల కాలంలో వీటిని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. సిఆర్డీఏ అధికారులు కూడా ఈ క్వార్టర్స్ ను 9 నెలల్లో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వానికి స్పష్టం చేశారు.
రాష్ట్రం విడిపోయిన తర్వాత గడిచిన 10 ఏళ్లుగా రాష్ట్ర రాజధానిలో ఎమ్మెల్యేలకు కానీ, మంత్రులకు కానీ, అలాగే ఐఏఎస్ ఆఫీసర్లకు కానీ ప్రభుత్వ అధికారిక క్వార్టర్స్ ఎక్కడా కూడా లేవు. దీనికి కారణం అమరావతి విషయంలో జరిగినటువంటి గందరగోళం, ప్రభుత్వాలు మారడం, వీటన్నిటి నేపథ్యంలో ఈ ఎమ్మెల్యేకి సంబంధించి, మంత్రులకు సంబంధించి, లేదంటే ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ నిర్మాణం అనేది ఆగిపోయినటువంటి నేపథ్యం. 9 నెలల్లో ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తామంటూ కూడా సిఆర్డీఏ అధికారులు కూడా ప్రభుత్వానికి చెప్పినటువంటి నేపథ్యంలో 9 నెలలు పూర్తయ్యేసరికి రాష్ట్ర రాజధానిలో సొంతంగా ఎమ్మెల్యేలకు, అలాగే మంత్రులతో పాటు ఐఏఎస్ అధికారులకు వీళ్ళందరికీ కూడా క్వార్టర్స్ అందుబాటులోకి రాబోతున్నాయి.
వీటితో పాటు ముందుగా అనుకున్న మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతి నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం రాజధానికి గుండెకాయ లాంటి శాశ్వత సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ వంటి నిర్మాణాలను పూర్తి చేయాలని భావిస్తోంది. ముఖ్యంగా సచివాలయం నిర్మాణం కోసం 5 బ్లాగులుగా మాస్టర్ ప్లాన్ను ఫైనల్ చేశారు. వాటి నిర్మాణం ప్రస్తుతం ఫౌండేషన్ దశలో ఉంది. అయితే ఆ ప్రదేశంలో వర్షపు నీరు ఎక్కువగా నిలువ ఉండే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో గత 5 ఏళ్లుగా వర్షపు నీటిలోనే ఈ ఫౌండేషన్లు ఉండిపోయాయి. దీంతో అక్కడ ఉన్న ఫౌండేషన్ నుండి నిర్మాణాలు కొనసాగించవచ్చా లేక కొత్తగా నిర్మాణాలు చేపట్టాలా అనే దానిపై నిపుణులతో ఇన్వెస్టిగేషన్ చేయిస్తోంది ప్రభుత్వం. చెన్నై ఐఐటికి చెందిన నిపుణుల బృందం ఇప్పటికే సచివాలయం కోసం వేసిన ఫౌండేషన్ ప్రదేశాలను, ఆ నిర్మాణాలను పరిశీలించారు. అదే నిర్మాణాల్లో కొనసాగించవచ్చని ప్రాథమికంగా ఒక అభిప్రాయానికొచ్చిన నిపుణుల బృందం పూర్తి నివేదికను ఇవ్వడానికి కొంత సమయం కోరింది. దీంతో పూర్తి నివేదిక వచ్చిన తరువాత ఈ నిర్మాణాలపై ప్రభుత్వం ముందుకెళ్లనుంది.
అమరావతి నిర్మాణంలో కీలకమైనది సచివాలయం నిర్మాణం. శాశ్వత సచివాలయం పేరుతో నిర్మాణాలు చేపట్టినటువంటి 5 టవర్లు ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం. ఈ 5 టవర్స్ కూడా ప్రధానంగా ఈ ఫౌండేషన్ వరకు వచ్చి ఆగిపోయినటువంటి పరిస్థితి. ఇప్పటికే హైదరాబాద్కి సంబంధించి లేదంటే చెన్నైకి సంబంధించి ఐఐటి నిపుణులంతా కూడా వచ్చి ఈ ప్రదేశాలను, ఈ నిర్మాణాలన్నింటినీ కూడా పరిశీలించారు. వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత ఈ నిర్మాణాలన్నీ దానిపైన ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోబోతుంది.
రాజధాని అమరావతిలో స్థలాలు తీసుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలకు వాటి నిర్మాణాలు పూర్తి చేసేందుకు 2 ఏళ్ల గడువిచ్చింది ప్రభుత్వం. ఇప్పటి వరకు రాజధానిలో 130 సంవత్సరాలకు భూములు కేటాయిస్తూ గతంలో నిర్ణయాలు తీసుకున్నారు. ఆ కేటాయింపులపై మరోసారి సమీక్ష చేసి పెట్టుబడులు పెట్టగలిగే ఆసక్తి ఉన్నవాళ్లకి మాత్రమే కొనసాగించాలని ప్రభుత్వం అనుకుంటోంది. ఇందుకోసం వాళ్లతో చర్చలు జరపాల్సిందిగా మంత్రి నారాయణకు, సిఆర్డీఏ అధికారులకు బాధ్యతలు అప్పగించారు. 2 ఏళ్ల గడువులో నిర్మాణాలు చేపట్టకపోతే వాళ్లకి కేటాయించిన భూములను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయానికొచ్చింది.
రాజధాని నిర్మాణం అంటే కేవలం ప్రభుత్వ భవనాలే కాదు, ప్రైవేటు సంస్థల నిర్మాణాలు కూడా జరిగితేనే దాని ద్వారా ఇక్కడ నగరం ఏర్పడుతుందని భావిస్తోంది ప్రభుత్వం. వివిధ సంస్థల పెట్టుబడులు అమరావతిలో పెట్టుబడులు పెట్టినట్లయితే ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు వ్యాపారపరమైన లావాదేవీలకు కూడా అవకాశం ఉంటుందనేది ప్రభుత్వ ఆలోచన. వీటితో పాటు కేంద్ర ప్రభుత్వ సంస్థలకు కూడా రాజధాని ప్రాంతంలో భూములు ఇచ్చి అమరావతిలో వాటి కార్యాలయాలు నిర్మాణాలు వేగంగా పూర్తి చేయాలనే సంకేతాలను కూడా కేంద్రానికి పంపాలని నిర్ణయించింది.
రాజధాని నిర్మాణంలో కీలక ప్రాజెక్టైన సీడ్ యాక్సెస్ రోడ్ను పూర్తి చేయాలని ప్రభుత్వం అనుకుంటోంది. గత 5 ఏళ్లుగా ఎలాంటి ముందడుగు పడని సీడ్ యాక్సెస్ రోడ్ను పూర్తి చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సిఆర్డీఏకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వెళ్లాయి. ఈ రోడ్ను పూర్తి చేయడానికి అవసరమైన భూ సమీకరణను గతంలో ఇచ్చిన ప్యాకేజీనే ఇచ్చి మిగిలిన సీడ్ యాక్సెస్ రోడ్ను కూడా పూర్తి చేయాలని అనుకుంటోంది ప్రభుత్వం. అయితే మిగిలిన రోడ్డు పూర్తి చేయడానికి ఉన్న లీగల్ ఇష్యూస్ ను కూడా వేగంగా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉంది.
అమరావతి నిర్మాణంలో మరొక కీలకమైనటువంటి ప్రాజెక్ట్ సీడ్ యాక్సిస్ రోడ్. మొత్తం ఈ సీడ్ యాక్సిస్ రోడ్ అనేది 21 కిలోమీటర్ పొడవు ఉండేటువంటి సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం చేయాలని మాస్టర్ ప్లాన్ ఆల్రెడీ డిజైన్ చేశారు. దీని నిర్మాణం కూడా ఆల్రెడీ చేపట్టడం జరిగింది. అయితే కొంతవరకు మాత్రమే ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు పూర్తయింది. అయితే మిగిలినటువంటి కొంత భాగం ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ రావడం, అప్పట్లో 5 ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఇష్యూస్ నేపథ్యం అలాగే పెండింగ్లో ఉండిపోయినటువంటి పరిస్థితుల్లో మనం ఏదైతే ఇక్కడ స్పాట్లో ఉన్నామో ఇక్కడ నుంచి గుంటూరు వెళ్ళే హైవేకి సంబంధించి అంటే మంగళగిరి తాడేపల్లి హైవేకి ఈ కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ దగ్గర కనెక్టివిటీ దగ్గర నేషనల్ హైవే NH 16కి ఇది కనెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ నుంచి 3 నుంచి 4 కిలోమీటర్ల వరకు కూడా ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించి రైతులు ఈ భూములు సీడాక్సిస్ రోడ్డుకి ఇచ్చేందుకు నిరాకరించినటువంటి నేపథ్యంలో చాలా వివాదాలు కూడా జరిగాయి. ఈ పరిస్థితుల్లో ఇక్కడ వరకు వచ్చి ఇది ఆగిపోయినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నుంచి వెనకకి వెళ్తే ఇదంతా కూడా ఆ సీడాక్సిస్ రోడ్ అంతా కూడా పూర్తయిపోయినటువంటి ఆ పరిస్థితి. ముఖ్యంగా ఆ సచివాలయం కానీ ఏదైతే తాత్కాలిక సచివాలయంతో పాటు ఇప్పుడు శాశ్వతంగా నిర్మాణాలు చేపట్టబోతున్నటువంటి సచివాలయానికి సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి, అలాగే హైకోర్టుకి సంబంధించి, అలాగే ఎమ్మెల్యే, మంత్రులు, అలాగే ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి క్వార్టర్స్, వీటన్నింటికీ కూడా ఈ సీడ్ యాక్సిస్ రోడ్ అనేది చాలా ఉపయోగపడే రోడ్డు అనేదిగా మనం చెప్పాలి. ఎందుకంటే ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా చాలా విశాలంగా, డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ డ్రైనేజ్ సిస్టంతో పాటు మధ్యలో గ్రీనరీ, దాంతోపాటు మధ్యలో మెయిన్ రోడ్డు, అటుపక్క ఇటుపక్క ఆ సర్వీస్ రోడ్లు ఉంటాయి. చాలా వెడల్పుగా ఉండే రోడ్డు ఈ రోడ్డు. ఈ రోడ్డు కనుక పూర్తయినట్లయితే అటు విజయవాడ నుంచి కానీ, గుంటూరు నుంచి కానీ, ఇతరత్ర ప్రాంతాల నుంచి కానీ అమరావతి రాజధాని ప్రాంతానికి వచ్చేందుకు చాలా ఈజీ కనెక్టివిటీ ఉంటుంది. ప్రస్తుతం అయితే కరకట్ట మించి రావాలి, ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ ఆపోజిట్లో వెళ్ళలేని పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కనుక పూర్తయినట్లయితే మంచి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు పూర్తి కావాలంటే ఈ ల్యాండ్ అక్విజిషన్కి సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి. ఇప్పటికే అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి కాబట్టి న్యాయపరమైనటువంటి అంశాలన్నీ కూడా చిక్కులో ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటన్నింటి కూడా ప్రభుత్వం క్లియర్ చేసి ఈ సీడ్ యాక్సిస్ రోడ్డుని కనుక పూర్తి చేసినట్లయితే అమరావతికి వెళ్లేందుకు ఈజీగా యాక్సెస్ ఉంటుంది. అమరావతి రాజధాని నిర్మాణంలో కీలకమైనటువంటి కనెక్టివిటీ రోడ్డు ఈ రోడ్డు కాబట్టి వచ్చే రోజుల్లో ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా క్లియర్ చేసి ఈ రోడ్డుని పూర్తి చేయాలన్న ఒక టార్గెట్ను కూడా ఈ ప్రభుత్వం పెట్టుకుంది.
2019 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకొచ్చిన తరువాత రాజధాని పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. కేవలం తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ మినహా మిగిలిన చోట్ల అంతా ఎలాంటి కొత్త నిర్మాణాలు, ఇతర కార్యకలాపాలు జరగలేదు. దీంతో రైతుల నుంచి తీసుకున్న భూమిలో పిచ్చి మొక్కలు, చెట్లు పెరిగిపోయాయి. సారవంతమైన నేల కావడం, వర్షాలు కూడా విస్తారంగా కురవడంతో ఆ చెట్లన్నీ పెరిగి పెద్దవైపోయాయి. అటవీ ప్రాంతాన్ని తలపించేలా ఉన్నాయి. అయితే ఇప్పుడు రాజధాని పనులు ప్రారంభించాలంటే ఆ చెట్లను అన్నింటినీ తొలగించాల్సిన అవసరముంటుంది. ఇందుకోసం ఇప్పటికే టెండర్లు ఆహ్వానించిన ప్రభుత్వం దాదాపు 30 కోట్లతో టెండర్లను ఆహ్వానించింది. ప్రభుత్వం ఇచ్చిన టెండర్లను నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ దక్కించుకుని ఈ చెట్లను తొలగించే కార్యక్రమం చేపడుతోంది. యుద్ధ ప్రాతిపదికన ఈ జంగిల్ క్లియరెన్స్ చేయాలని ప్రభుత్వం కన్స్ట్రక్షన్ కంపెనీకి కండిషన్ పెట్టింది. నెల రోజుల్లో ఈ పనులన్నీ పూర్తి చేయాల్సి ఉంటుంది.
Amaravati నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలనే టార్గెట్ పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ప్రస్తుతం అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి జంగిల్ అంటే చెట్లన్నీ కూడా తీసివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుంది. సోమవారం నుంచి ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఇప్పటికే 30 కోట్లకు నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ ఈ ప్రాజెక్టును కూడా దక్కించుకున్నటువంటి నేపథ్యంలో నెల రోజుల పాటు టైం ఇచ్చి మొత్తం ఈ జంగిళ్ళన్నీ కూడా క్లియర్ చేయాలని ఆదేశాలు ఇప్పటికే ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మొత్తం అమరావతి సిఆర్డిఏ పరిధిలో ఉన్నటువంటి ఈ జంగిల్ అంతా కూడా క్లియర్ చేసి ఒక ఫ్లాట్గా ఉండేటువంటి ఏరియాని క్రియేట్ చేయాలనే ఒక నిబంధనలు కూడా ఆల్రెడీ ఈ ఒప్పందంలో పెట్టడం జరిగింది. దీంతో నిర్మాణ పనులు ప్రారంభం అవ్వాలంటే ప్రస్తుతం అడ్డంకిగా ఉన్నటువంటి ఈ చెట్లు, ఈ ముళ్ళకంపలు వీటన్నిటిని కూడా పూర్తిగా తొలగించి ఒక క్లీన్ సర్ఫేస్ని తీసుకొచ్చిన తర్వాత ఈ అమరావతికి నిర్మాణాలకు సంబంధించి పనులు కూడా ప్రారంభించబోతున్నారు. ఇందుకోసం ఆల్రెడీ 30 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. గత 5 ఏళ్లుగా కూడా ఇక్కడ సువిశాలంగా ఉండే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా 5 ఏళ్లుగా ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడంతో ఇక్కడ ముళ్ళకంపలు, చెట్లు అన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి ఒక అడవి వాతావరణాన్ని అయితే ప్రస్తుతం తలపిస్తున్నాయి. ఈ పరిస్థితిని పూర్తిగా క్లియర్ చేసి ఒక క్లియర్ సర్ఫేస్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే సోమవారం నుంచి పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. 30 కోట్లు వెచ్చించి నెల రోజుల వ్యవధిలో పూర్తిగా క్లియర్ చేయాలని ఈ కాంట్రాక్ట్ సంస్థలకు కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ చెట్లు, ఈ అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణం క్లియర్ అవుతుందో అప్పుడు ఒక క్లియర్గా ఉండేటువంటి ఏరియాలో నిర్మాణాలు చేపట్టాలి. అవసరమైతే భూములు కేటాయింపు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం చేయబోతుంది.
మొత్తానికి ఏపీ రాజధాని నిర్మాణాన్ని రెండేళ్లలో ఓ కొలిక్కి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా పరిపాలనకు కావలసిన కీలక భవనాల నిర్మాణాలు చేయడంతో పాటు పలు సంస్థల కార్యాలయాలను అన్నింటినీ కూడా రాజధానిలో అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. దీనికి తోడు కేంద్రం నుంచి కూడా రాజధాని కోసం 15,000 కోట్ల రూపాయల నిధులు రానుండడంతో వాటిని కూడా వినియోగించి వేగంగా పనుల్ని పూర్తి చేసే దిశగా ప్రభుత్వం అడుగులు ముందుకేస్తోంది.
ముందుగా అనుకున్న మాస్టర్ ప్లాన్ ప్రకారమే అమరావతి నిర్మాణం పనులు చేపడుతుంది ప్రభుత్వం. ఇప్పటికే కేంద్రం నుంచి కూడా 15,000 కోట్లు అమరావతి రాజధాని కోసం మంజూరైనటువంటి నేపథ్యంలో ఈ పనులు వేగం మరింత పుంజుకుంది. దీంతోపాటు అమరావతిలో పలు సంస్థలకు ఇచ్చినటువంటి భూముల్లో కూడా నిర్మాణాలు వేగంగా చేపట్టాలంటూ కూడా డెడ్లైన్ పెట్టింది ప్రభుత్వం. 2.5 ఏళ్లలో ఈ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయాలని ఒక ఆదేశాలు కూడా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ప్రభుత్వం ప్రాధాన్యత పరంగా సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టుతో పాటు మినిస్టర్స్ క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్, అలాగే అధికారులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ అన్ని కూడా పూర్తి చేయాలనే ఒక టార్గెట్ని పెట్టుకుని చాలా సీరియస్గా పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వం 2.5 ఏళ్లలో మొదటి స్టేజ్ అమరావతి రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయాలన్న టార్గెట్ని పెట్టుకుంది. అందుగుణంగానే వేగంగా అడుగులు కడబడిస్తుంది. ఇది అమరావతి రాజధానిపై 10TV ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. కెమెరా పర్సన్ నాగరాజుతో దుర్గానాయుడు, 10TV Amaravati area నుంచి.